హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే పొంగలి చూపించబోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు రైస్ వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి ఒక పావు కప్పు పెసరపప్పుని దోరగా వేయించుకుని వేసుకోవాలండి. వీటిని రెండింటిని కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఒకటికి రెండు చొప్పున వాటర్ అనేది వేసుకోవాలండి. గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసాను. హాఫ్ కప్పు పెసరపప్పుకి ఒక అర గ్లాస్ వాటర్ అనేది వేసానండి. దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత బెల్లం తురుము, పంచదార, జీడిపప్పు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలు, యాలకులు రెండు దంచి వేసుకోవాలండి. కొంచెం కర్పూరం కూడా పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుని విజిల్స్ వచ్చేసిన తర్వాత, కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని మనం ఏ కప్పుతో అయితే రైస్ రైస్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలండి. ఏ హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకున్నాం కదా, పెసరపప్పుకి ఒక అరకప్పు పంచదార వేసుకోవాలి. ఈ రెండు ఈ విధంగా వేసుకోవడం వల్ల స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెండు కలిపి వేసుకోవడం వల్ల ఇలా కలిపేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు లిక్విడ్ లాగా వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. మొత్తం బెల్లం పంచదార అంతా క కరిగిపోవాలన్నమాట. ఈ విధంగా కరిగిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి కలుపుకుంటూ. ఈ విధంగా పది నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుందండి. బెల్లం అంతా కరిగిపోతుంది. ఈ అన్నం అనేది బెల్లంలో ఈ విధంగా ఉడికిపోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. రెండు యాలకులను దంచి వేసుకోవాలి. కొంచెం ముద్దాత కర్పూరం అనేది తినే కర్పూరం ఉంటుంది కదండి, అది కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఇది గుళ్ళో ప్రసాదం లాగా చాలా టేస్టీగా ఉంటుంది. మన అమ్మవారికి నివేదించేటప్పుడు కర్పూరం వేసుకోవడం కూడా చాలా మంచిదండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కాగిన తర్వాత ముందుగా కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలండి. కొబ్బరి ముక్కలు అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా బ్రౌన్ కలర్ అనేది వచ్చేయాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ఇందులో కొంచెం జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న వాటిని ముందుగా తయారు చేసి పెట్టుకున్న చక్కెర పొంగల్లో అనేది వేసేసుకోవాలండి. నెయ్యితో పాటు నెయ్యి అనేది మనం సపరేట్గా ఏం వేయలేదండి, ఈ రెండు స్పూన్ల నెయ్యితోనే సరిపోతుంది. ఇలా వేసుకుని బాగా కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది ఒక గిన్నెలో అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను. తక్కువ టైంలో చాలా తొందరగా అయిపోతుందండి. చాలా ఈజీ స్వీట్ పొంగల్ ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసింది ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో పెట్టండి.
దద్దోజనం అనేది చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాసుకు రెండు గ్లాసుల చొప్పున వాటర్ అనేది వేసుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ విజిల్ అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా మూడు విజిల్స్ వచ్చే లోపల పచ్చిమిరపకాయలని, అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత ప్రోమోగ్రానైట్స్ని కూడా అవి ఉంటే వేసుకోవచ్చండి, లేకపోయినా పర్వాలేదు. మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత అన్నం అనేది ఒక గిన్నెలో వేసుకుని ఈ విధంగా గరిటెతో అనేది బాగా స్మాష్ చేసుకోవాలి. కలిపే విధంగా ఉండేలాగా ఒక పెద్ద గిన్నెలో అనేది వేసుకోండి. ఈ విధంగా ఇలా వేసుకున్న తర్వాత ఇలా కొంచెం సేపు స్మాష్ చేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఈ కప్పు పాలు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత అన్నం కొంచెం చల్లారిన తర్వాత ఒక కప్పు పెరుగు అనేది వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం తాలింపు అనేది వేసుకోవాలి. స్టవ్ మీద చిన్న ప్యానం పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం సేపు వేయించుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని కొంచెం సేపు ఈ విధంగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత పచ్చిమిరపకాయ వేగిపోయిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయల ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుని మరి కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఇంగువ అనేది వేసుకోవాలండి. ఇది బాగా తాలింపు అనేది కొంచెం సేపు బాగా వేపేసుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగన్నంలో అనేది వేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇంతేనండి, దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. ప్రోమోగ్రానైట్స్ ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఈ విధంగా కూడా తినచ్చు అనమాట. ప్రోమోగ్రానైట్స్ వేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దేవుడికి ఈ విధంగా నివేదించండి. దద్దోజనం చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను కదండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదండి, ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.